ఈ దద్దనాలకు శాత కాకపోతే యాభై వేల మంది రైతులు నింబడేసుకొని వీళ్ళని పండబెట్టి తొక్కుకుంటూ పోయి మేడిగడ్డ కాడ కుర్చేసుకొని కూర్చొని నేను నింపుతాం అలా ఇవన్నీ రంది పడుకున్నారు అని చెప్పిన నేను మేడిగడ్డ కాడ కుర్చి చేసుకొని కూర్చొని నేను నింపుతామల్ల ఇవన్నీ రంది పడుకున్నారు అని చెప్పినేసి చూపిస్తాం చేసి చూపిస్తాం గోదావరిలో నీళ్ల ప్రవాహం మొదలైన తర్వాత బరాయితో సంబంధం లేకుండానే నీళ్ళు లేపొచ్చు మళ్ళా మిడ్ మానేర్ కలకళ ఆడుతుంది లోయర్ మానేర్ కలకాల ఆడుతుంది తక్కువ పడితే ఎస్ఆర్ఎస్పీకి ఇయ్యొచ్చు ఎత్తాల నీళ్ళు ఇప్పుడు ఈ ప్రభుత్వం ఇది దీని పేరు చెప్పి దాని పేరు చెప్పి ప్రజలు నోట్లో మట్టి కొడతామంటే చూస్తూ కూర్చోం మనం కొత్తగా ఎలక్షన్ తర్వాత కాబట్టి కూర్చున్నాం మౌనం పట్టెం కానీ నేనే పోతా గోదావరిలో ఇరవై వేల క్యూసెక్లు దాటిన తర్వాత వీళ్ళు నీళ్లు ఎత్తడం ప్రారంభించకపోతే నేనే ఒక యాభై వేల మంది రైతులు వేసుకొని పోతా తొక్కి తొక్కి వీళ్ళని పండబెట్టి తొక్కి மோடல் நடிப்பாங்க